రాష్ట్ర అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మీరెడ్డిలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేశారంటూ అందుకుగాను మహిళలకు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌరస్తాలో నిరసనను వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహిళలకు క్షమాపణ చెప్పాలంటూ వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మహిళా నాయకురాలు కౌన్సిలర్ వనజ, వసుంధర, జ్యోతి, పద్మతో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్లు నరసింహులు, ముడా మాజీ chairman Venkanna, municipal vice chairman Ganesh, B R S పట్టణ అధ్యక్షుడు శివరాజు, నాయకులు పరశురాం నాయక్, సాయిలు, ప్రతాప్ నాయక్, శ్రీనివాసరెడ్డి, నవకాంత్ తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం, ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. వెంటనే, వెంటనే,
వెంటనే, వెంటనే, వెంటనే, వెంటనే. మహిళలకు గౌరవం పెరగాలంటే, మహిళలకు గౌరవం పెరగాలంటే down, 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 down.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సీఎం, సీఎం, సీఎం.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. సీఎం డౌన్ డౌన్, సీఎం down down, CM down down, పట్టే డౌన్ డౌన్, పట్టే డౌన్ డౌన్, సీఎం డౌన్ డౌన్, సీఎం down down.
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్.
కాంగ్రెస్ పాలన.
మహిళలకు
గతం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, సీఎం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి చేవెళ్ల చెల్లమ్మ అని ప్రతి ఆహా ప్రతి చే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, గతంలో సీఎం గారు ఉన్నప్పుడు అదే సబితా ఇంద్రారెడ్డి హోమ్ మినిస్టర్ ఉండింది.
మీరు మాట్లా మీరు మాట్లాడితే ఎవరు మాట్లా ఒక్క సెకండ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమె ఎన్నో పదవులు చేసింది ఆమె, మంత్రి పదవులు, ఒక హోమ్ మినిస్టరే కాదు. అటువంటప్పుడు ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా సబితా ఇంద్రారెడ్డి చేవెళ్ల చెల్లమ్మ అని ముందుండి ఆమె కార్యక్రమాలు ప్రారంభించేవాడు. అట్లాంటి చేవెళ్ల చెల్లమ్మను అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ రోజు పార్టీ మారిందని ఆమెను ఇష్టం వచ్చినట్టు ఒక లేడీ అని చూడకుండా రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం హోదాలో ఉండి అలా మాట్లాడడం భావ్యం కాదు. తనకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, తన పార్టీలో కూడా మంత్రులు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. కాబట్టి అసభ్యకంగా అట్లా మా అసెంబ్లీలో మాట్లాడడం అనేది సభ్యత కాదు. మా తెలంగాణ ప్రజలందరి తరఫున, పార్టీ తరఫున ఆయన స్వచ్ఛందంగా మాకు క్షమాపణ చెప్పాల్సిందే. లేకుంటే ఇలాంటి కార్యక్రమాలు మేము ఉధృతం చేస్తాము. ఆయన స్వచ్ఛందంగా క్షమాపణ చెప్పాల్సిందే, ఆమెకు కానీ, మా మహిళలకు కానీ, మంత్రులకు కానీ, అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీకి కానీ తెలియజేయాల్సిందే.
కొంచెం కింద కిందకెట్టు, కొంచెం కిందకెట్టండి.
మహబూబ్నగర్లో జరుగుతున్నటువంటి తెలంగాణ కార్యక్రమంలో అసెంబ్లీలో వాళ్ళ సబితా ఇంద్రారెడ్డి కానివ్వండి, సునీత లక్ష్మారెడ్డి కానివ్వండి కానివ్వండి, వాళ్ళ మా మహిళలు మన రాష్ట్రంలో ప్రత్యేకంగా మహిళలకు మంచి స్థానం ఉందని ప్రభుత్వము ఎంతో చెప్తుంటుంటది. మళ్ళీ ఇదేంటిది, మళ్ళీ అసెంబ్లీలోనే ఒక మా మహిళకు ఒక హోమ్ మినిస్టర్ చేసింది, ఇంతకుముందు మళ్ళీ విద్యాశాఖ మంత్రిగా చేసింది.
డౌన్ చేయి, డౌన్ చేయి.
మళ్ళీ అట్లాంటి ఆమెని ఈ రోజు మహిళలు అసెంబ్లీలో ప్రవర్తించడం, ఆయన ఒక సీఎం ప్రతిపక్షాన ఉండి కూడా ఆయన ఎన్నోసార్లు కొట్లాడి, ఆయన కొట్లాడిన ఆయన్నే ఈరోజు వాళ్ళ పదవి వచ్చిందని మళ్ళీ చేవెళ్ల చెల్లెమ్మని మళ్ళీ అసభ్యంగా మాట్లాడము మా తెలంగాణ మహిళలకే చాలా బాధాకరంగా ఉంది. మళ్ళీ చేవెళ్ల చెల్లమ్మకు కానివ్వండి, మా తెలంగాణ మహిళలకు కానివ్వండి, ఆమెను అవమానిస్తాం, మా తెలంగాణ మహిళలను అవమానించినట్టు భావిస్తున్నాము. కాబట్టి అంద వెంటనే సీఎం గారు మన రేవంత్ రెడ్డి కానివ్వండి, మరి భట్టి విక్రమార్క కానివ్వండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం చెందినట్లు ప్రతి ఒక్కరు కూడా క్షమాపణ చెప్పి మళ్ళీ మా మహిళలు తలుసుకుంటే సాధించదంటూ ఏమీ లేదు. మళ్ళీ ఇదే విధంగా జరుగుతుంటే మట్టము మా మహిళలు వ్యక్తిగత ఇంకా ఎక్కువ స్థాయిలో కూడా మహిళల జమ అయ్యి వాళ్ళ ధర్నాలకు మనం కంపల్సరీ మేము కూర్చోవడం జరుగుతుంది.
అరే రే.
స్టార్ట్ చేయండి మేడం.
అరే అన్న ఉండని లేనా.
స్టార్ట్ చేయాలంటే
ఒక్క నిమిషం.
మహబూబ్నగర్ నియోజకవర్గంలోని తెలంగాణ చౌరస్తాలో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, మన మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ సూచనల మేరకు ఈ రోజు నిరసన కార్యక్రమం జరిగింది. ఎందుకు నిరసన కార్యక్రమం ఇంతగానం చేయాల్సి వచ్చిందంటే, ఒక నేను అసెంబ్లీ సమావేశాల్లో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినారు. అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఈ రకంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. మన తెలంగాణలో ఆడపిల్లలకి, ఆడబిడ్డలకి ఎంతో సముచితనం, ప్రత్యేక గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని కనీస స్థాయి కానీ మర్చిపోయి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఆయన ఆ స్థాయి మర్చిపోయి ఈ విధంగా దుర్భాషలాడడం చాలా ఆందోళనకరంగా అనిపిస్తుంది. కాబట్టి మేము ఈ రోజు అంతా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి వెంటనే ఇంత మహిళల పట్ల ఇంత మంచి గౌరవం ఉన్న తెలంగాణలో మా మహిళలకు వెంటనే స- ఆ స- సబితా ఇంద్రారెడ్డి గారికి కానీ, సునీతా లక్ష్మీరెడ్డి కానీ యావత్ తెలంగాణ మహిళల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం చాలా దురదృష్టకరము. ఎంత అధికార పార్టీలో ఉన్నామని ఆయన అధికార దురహంకారంతో ప్రవర్తించడం ఆయన కనీస నీచ స్థాయికి లోనవుతున్నాడు. కాబట్టి అందరికీ క్షమాపణ, మా మహిళా లోకానికి అందరికీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. జ్యోతి శివరాజ్.
మాట్లాడండి.